Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ ఏంటంటే మొగలాయిల కాలం నాటి చంద్రహాస్ హల్వా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడంటే చాలా రకాలు వచ్చాయి కదా, అప్పుడు ఒక గోధుమ పిండి ఒకటే ఉండేది. గోధుమ పిండితోటే వాళ్ళు చాలా రకాల స్వీట్లు చేసుకునేవారు. అందులో ఇది ఒక స్వీటు. వాళ్ళు ట్రెడిషనల్ స్వీట్గా దీన్ని చేసుకుంటారు. ఏదైనా ఫంక్షన్ వచ్చినా సరే ఇదే స్వీట్ చేసుకుంటూ ఉంటారంట. దీనికోసం ఏంటంటే ఇది చాలా బాగుంది అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే హల్వాల కంటే కూడా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. సో నేను చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి, చేయండి, తినేయండి. అండ్ నాకైతే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. సో దీనికోసం ఏంటంటే ముందుగా పాన్ తీసుకుని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. వేసుకుని గోధుమ పిండితో చేస్తాం, అచ్చం గోధుమ పిండితో చేస్తే ఇందులో ఇంకేం మిక్స్ చేయట్లేదు. గోధుమ పిండిని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు గోధుమ పిండి వేయించండి. ఇది పచ్చివాసన పోయి మంచిగా స్మెల్ వస్తుంది చూసారా, అరోమా అరోమేటిక్ వాసన వస్తుంది. అట్లాంటప్పుడు తీసేసి సెపరేట్గా బౌల్లో వేసి పెట్టేసుకోవాలి. ఇట్లా నేను చూపించే విధంగా సెపరేట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత ఇదే మూకుడి మళ్ళీ స్టవ్ మీద ఆన్ చేసేసి ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టమైతే పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లంతో అయితే నీ స్వీట్ బాగుంటుంది. ఇది వన్ is to one రేషియోలో వేసుకుంటేనండి స్వీటు చాలా బాగుంటుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది కరిగితే సరిపోతుంది, పాకం కూడా అవసరం లేదు. దాన్ని అట్లా పొయ్యి మీద పెట్టి కరుగుతూ ఉంటుంది. ఈ లోపల ఏంటంటే మనకి గోధుమ పిండి వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఏంటంటే కాచి చల్లార్చిన పాలు వేసుకుని మనం ముద్దగా కాకుండా అట్లా పలుచగా కాకుండా దీన్ని మధ్యస్థంగా కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకుని బాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బెల్లం చూసారా మరిగిపోయింది కదా, పాకం అయితే ఏమి రాలేదు. ఇట్లా వచ్చిన తర్వాత ఇందాక మనం పెట్టుకున్న గోధుమ పిండి పాలు మిశ్రమం అయితే ఇందులో వేసేసుకుని అట్లా తిప్పుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుతూ ఉంటే అది దగ్గర పడుతుంది, ఉండలు లేకుండా ఉంటుంది. తిప్పుతూనే ఉండాలి అలాగా. తర్వాత ఏంటంటే దీనికి ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు, ఒక టూ త్రీ స్పూన్స్ ఉంటే సరిపోతుంది. ఇది మీ దగ్గర పడినప్పుడు ఒక స్పూన్ నెయ్యిని ఏంటంటే కాచేసి వేడి చేసేసి వేసుకుంటే కనుక ఉండలు కూడా లేకుండా ఉంటుంది. లైక్ మనం మైసూర్ పాకం చేసుకుంటాం కదా, వేడి నూనె వేడి నెయ్యి వేస్తుంటాం కదా, అలాగే దీనికి కూడా వేస్తే సరిపోతుంది. అండ్ వేయించిన కిస్మిస్ పళ్ళు కూడా నెయ్యితో పాటు వేయించేసి అలా వేసేసారనుకోండి సరిపోతుంది. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిరియాల పొడి వేస్తాం. మామూలుగా మనం ఏ స్వీట్ చేసినా సరే ఇలాచీ పౌడర్ వేస్తాం కదా, దీనికి స్పెషల్గా మిరియాల పొడి వేసుకుంటాం. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అండ్ ఒక పించ్ ఆఫ్ కర్పూరం, పచ్చకర్పూరం వేసుకుంటే స్వీట్ అయితే మంచి టేస్ట్ వస్తుంది. దీనికి ఇలాచీ పౌడర్ బదులు మిరియం పొడి వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చెప్పండి. Thank you.